Hi friends, welcome to Tirumalarajalakshmi garden. చూస్తున్నారు కదా గులాబీ పువ్వు ఎంత అందంగా ఉందో. ఈ సమ్మర్లో గులాబీ పూలు పూస్తాయి కానండి, ఇగో చూస్తున్నారా ఇలా వడిలిపోతూ ఉంటాయి ఎండకి. అయితే మనకు పూలు పూస్తూ మొక్క చనిపోకుండా ఉండాలి అంటే కొన్ని టిప్స్ చెప్తున్నానండి. అలాగే మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. అది ఎలా తయారు చేసుకున్నాను, ఎలా ఇస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్దాం. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. ఈ ఈ గులాబీ పువ్వు ఇంత పెద్దగా మంచిగా ఇలా పుయ్యాలి అంటే, మొక్క చనిపోకుండా ఉండాలంటే ఎండకి తట్టుకోవటానికి, ఎండకి త వేడి తట్టుకోలేక కాల్షియం, ఐరన్ ఆ లోపాలు వస్తాయండి. మనం మనిషికి ఎలాగో ఆ మొక్కలకు కూడా అంతే అన్నమాట. ఈ లోపం రావటం వల్ల మొక్క చనిపోయే అవకాశం ఉంది. ఇక ఎండాకాలం అస్సలు గులాబీ కొమ్మలు కట్ చేయొద్దండి. కట్ చేస్తే ఆ మొక్క చనిపోయినట్టే. ఇక మీరు ఎన్ని పోషకాలు ఇచ్చినా చనిపోతుందన్నమాట. అందుకని మీరు ఈ అస్సలు కట్ చేయొద్దండి. ఇక పువ్వులు పూయటానికి నేను ఒక లిక్విడ్ ఫెర్టిలైజరు పదిహేను రోజులకు ఒకసారి ఇస్తాను అన్నమాట గులాబీ మొక్కలకి. అదేమిటి అన్నది చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఈ ద్రావణం ఒక లీటరు వాటర్కి చిన్న బెల్లం ముక్క, అంటే యాభై గ్రాములు బెల్లం ముక్క, యాభై గ్రాములు శనగపిండి, యాభై గ్రాముల ఆవు పిండి కలిపి లీటర్ వాటర్ కలిపాను. అవి కలిపి మూడు రోజులు నిల్వ చేసి, ఆ నిల్వ చేసిన నీరు మనం పక్కకు తీసుకోవాలి. ఒక గ్లాసుడు లీటర్, ఒక గ్లాసుడు ఈ వాటర్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలన్నమాట. అలా తీసుకుని మొక్కకు పొయ్యాలన్నమాట. అలాగా ఒక గ్లాసుడు పూర్తిగా పోసేయాలండి. ఇలా పోయటం వల్ల పదిహేను రోజులకు ఒకసారి పోస్తూ ఉంటే మీకు పూలు బాగా పూస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నా గులాబీ మొక్క బాగా పూస్తుంది పూలు. అలాగే మీకు కూడా పుయ్యాలి అంటే ఇలాగే చెయ్యండి. పదిహేను రోజులకు ఒకసారి లిక్విడ్ ఇవ్వండి. అలాగే కాల్షియం అందటానికి నేను ఇదివరకు కూడా వీడియోలో చెప్పాను, చాపీస్ ముక్క మొక్క మొదట్లో పక్కకు గుచ్చండి. వాటరింగ్ చేస్తుంటే అదే కరిగిపోతుంది. అలా చేస్తే కరుగుతుంది. ఎగ్షెల్స్ వాడే వాళ్ళైతే ఎగ్షెల్స్ పౌడర్ చేసి మొక్క మొదట్లో పోయొచ్చండి. అలా మట్టి కప్పేసేయచ్చు. ఎగ్షెల్ వాడని వాళ్ళైతే చాపీస్ వాడండి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో గులాబీ మొక్కలు కట్ చేయకండి, కొమ్మలు కట్ చేయకండి. ఈ ద్రావణం ఇస్తూ ఉండండి. అలాగే banana liquid fertilizer, onion liquid fertilizer కూడా ఇస్తూ ఉండండి. Thank you.